దసరాలోపు లేదా దసరా రోజు ఇంటి గుమ్మానికి ఇది కడితే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీకు కావలసినవి అన్నీ మీకు దక్కేలాగా అమ్మవారు చూసుకుంటూ ఉంటారు. మనలో చాలామంది సొంత ఇల్లు కావాలని, సొంత కారు ఉండాలని, సొంతంగా వ్యాపారం చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని కారణాల వల్ల మీ కోరికలు కోరికలుగానే మిగిలిపోతాయి. ఈ దసరాలోపు లేదా దసరా రోజు మీరు ఇంటి గుమ్మానికి ఇది కడితే మీ ఇల్లు ధనధాన్యాలతో నిండిపోతుంది. మీకు ఉన్న తీరని కోరికలు కూడా నెరవేరుతాయి. సాధారణంగా పండుగలు వచ్చినప్పుడు ఇంటి ప్రధాన గుమ్మాన్ని చక్కగా అలంకరించి తోరణాలు కడతాం. మనలో కొంతమంది ఇంటిలో ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు తోరణాలు కడతాం. కొంతమంది కేవలం మామిడి ఆకులను గుమ్మాలకు తోరణంలాగా కడితే, మరి కొంతమంది బంతి పూల, గులాబీ పూలతో దండల్లాగా చేసి గుమ్మానికి తోరణంలాగా వేస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజు కూడా మీరు గుమ్మానికి తోరణాలు కట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటిని కూడా గుమ్మానికి కట్టండి. దీనినే ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మీ ఇంటిని పట్టుకొని పీడిస్తున్న దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. దుష్ట శక్తులు, జనాల ఏడ్పులు, వాస్తు దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. దీనినే దసరా రోజు లేదా దసరా లోపు మీ ఇంటి గుమ్మానికి కడితే అమ్మవారు మీ ఇంటిలో అడుగు పెడుతుంది. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ దసరా రోజు లేదా దసరా లోపు ఇంటి గుమ్మానికి ఏం కట్టాలి, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దుర్గాదేవి ఎనిమిది చేతుల ప్రాముఖ్యత ఏమిటో, అమ్మవారికి ప్రత్యేకంగా ఎనిమిది చేతులు ఎందుకున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దుర్గాదేవిని శక్తి దేవతగా భావిస్తాం. ఆమె దుష్టులను నాశనం చేస్తుంది, రాక్షసులను సంహరిస్తుంది, సజ్జనులను రక్షిస్తుంది. దుర్గామాత అష్టభుజి, భయంకరమైన సింహాసనం పైన స్వారీ చేస్తుంది. అమ్మవారి ఈ ఎనిమిది చేతులలో వివిధ ఆయుధాలను మనం చూడవచ్చు. ఆమె ఆయుధాలు శక్తి చిహ్నాలు మనకి అనేక విషయాలు బోధిస్తూ ఉంటాయి. అందులో మొదటిది శంఖం. దుర్గాదేవి తన ఎగువ ఎడమ చేతిలో శంఖాన్ని పట్టుకొని ఉంది. ఇది ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఆమె చేతిలోని శంఖం ధ్వనికి సర్వ ప్రాణులు అన్నీ కూడా చెడు గుణాలు, సృష్టిలోని అన్ని చెడు అంశాలు భయపడతాయి. దుర్గామాత వర్ణదేవుని నుంచి ఈ శంఖాన్ని స్వీకరించింది. విల్లు బాణం. దుర్గాదేవి తన రెండవ ఎడమ చేతిలో విల్లు బాణం ధరించి ఉంటుంది. ఇది శక్తికి చిహ్నం. రాక్షసులతో పోరాడేటప్పుడు అమ్మవారు దీనిని ఉపయోగించింది. దుర్గాదేవి ఈ ఆయుధాలన్నీ వాయుదేవుడి నుంచి పొందిందని చెప్తూ ఉంటాము. దుర్మార్గులను చంపడానికి ఆమె ఈ ఆయుధాన్ని తన చేతిలో పట్టుకుంది.
తామర పువ్వు. దుర్గాదేవి తన ఎడమ వైపు మూడవ చేతిలో తామర పువ్వును పట్టుకుంటుంది. ఇది పరిత్యాగానికి సంకేతం. అంటే మనుషులు బాహ్య ప్రపంచంలో అనుబంధం లేకుండా వాస్తవ ప్రపంచంలో జీవించాలి. గురు బురదలో వికసించిన తామర పువ్వులాగా మానవులు లోకంలో జీవించడం ద్వారా తమ గుణాన్ని పెంపొందించుకోవాలని, ప్రాపంచిక మాల్యం, మోహం, దురాశకు దూరంగా ఉండాలని చెప్తుంది. త్రిశూలం. దుర్గాదేవి తన ఎడమ వైపు నాలుగవ చేతిలో త్రిశూలాన్ని కలిగి ఉంటుంది. ఇది ఆమెకు అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఈ త్రిశూలంతోని అమ్మవారు మహిషాసురుని సంహరించింది. శివుడు తన త్రిశూలాన్ని దుర్గామాతకిచ్చాడు. ఇది ధైర్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. త్రిశూలంలోని మూడు భాగాలు మనకు సత్వ, తమో, రజో గుణాలన్నిటి మూడి గురించి బోధిస్తూ ఉంటుంది. సుదర్శన చక్రం. దుర్గామాత కుడి చేతి చూపు వేలుపై సుదర్శన చక్రం ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు దుర్గామాతకు తనకు ఇష్టమైన ఈ ఆయుధాన్ని ఇచ్చాడు. ఇది ప్రపంచం మొత్తం ఆమె ఆధీనంలో ఉంది. మొత్తం సృష్టిని ఆ తల్లే నియంత్రిస్తుందని సూచిస్తుంది. అంతేకాకుండా సుదర్శన చక్రం చిహ్నం. ఇది జీవితంలో మన విధులను నిర్వర్తించే పాపత్తాన్ని బోధిస్తుంది. అర్థం. దుర్గాదేవి తన కుడివైపు రెండవ చేతిలో ఖడ్గాన్ని కలిగి ఉంటుంది. ఇది చెడు, అజ్ఞానం నిర్మూలనకు చిహ్నం. గణేశుడు ఈ ఖడ్గాన్ని దుర్గాదేవికి బహుమతిగా ఇస్తాడని చెప్తూ ఉంటారు. గద. దుర్గాదేవి తన కుడివైపు మూడవ చేతిలో గదను ధరించి ఉంటుంది. దుర్గాదేవికి ఈ గద ఆయుధాన్ని యమధర్మరాజు ఇచ్చినట్టుగా చెప్తారు. దీనిని కళానందం అంటాము. దీనిని బలం, విధేయత, ప్రేమ, భక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. ఓంకారం. దుర్గాదేవి ఒక చేత్తో భక్తులను అనుగ్రహిస్తుంది. భక్తులను అనుగ్రహించే అమ్మవారి చేతిలో ఓం చిహ్నాన్ని మనం చూడవచ్చు. ఓం అంటే భగవంతుడి గురించిన జ్ఞానం మనలో ఎక్కుతుంది అని శక్తులు అందులో ఉన్నాయి. సింహం. ఈ ఆయుధాలు మాత్రమే కాకుండా శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు సింహంపై సారీ చేస్తుంది. క్రూరత్వము, హింసాత్మక ద్రోణులకు చిహ్నంగా సింహాన్ని పరిగణిస్తాం. అలాంటి సింహంపై స్వారీ చేయడం ద్వారా దూకుడు లేదా హింసాత్మక ధోరణులను నియంత్రించే శక్తి తమకుందని అమ్మవారు తెలియజేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. జై దుర్గా అని కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఎవరైతే బంగారము, ఆస్తులు, వస్తు వాహనాలు కొనాలని ఆశపడుతున్నారో వారు దసరా లోపు లేదా దసరా రోజు దీనిని ఇంటి గుమ్మానికి కట్టండి. మీ కష్టాలు తీరిపోయి మీకు కావలసినన్ని కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి చెందడానికి వీటిని వ్యాపార స్థలం దగ్గర కూడా కట్టవచ్చు. అసలు ఏవి కట్టాలో, ఈ పరిహారం చేయడానికి ఏ వస్తువులు కావాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారానికి ఒక రెడ్ కలర్ క్లాత్ కావాలి.
అలాగే ఒక స్ఫటిక, ఒక అనాస పువ్వు కావాలి. స్ఫటిక దిష్టి దోషాలను, వాస్తు దోషాలను తొలగించేస్తుంది. ఎరుపు రంగు క్లాత్ మీ ఇంటిపై పడే నరదిష్టిని లాగేసుకుంటుంది. ఇక అనాస పువ్వు విషయానికి వస్తే అనాస పువ్వు మసాలా దినుసులలో ఒకటి. మంచి సుగంధ వాసన కలిగి ఉంటుంది. ఈ అనాస పువ్వును పరిహారంలో వాడటం వల్ల మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. మీకు కావలసినవి కొనుక్కోగలుగుతారు. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని మీ పూజ గదిలో అమ్మవారి పటం ముందు పరవండి. ఆ తర్వాత ఆ వస్త్రంపై స్ఫటిక పెట్టండి. ఇప్పుడు అనాస పువ్వును మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న తీరని కోరిక గురించి చెప్పుకోండి. ఆస్తులు పెరగాలని, వ్యాపారం అభివృద్ధి చెందాలని, మంచి ఇల్లు కావాలని, ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను చెప్పుకొని అనాస పువ్వును ఆ ఎరుపు రంగు వస్త్రంలో వేయండి. ఇక మీరు అమ్మవారి ముందు పూజించిన కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమను కొంచెం అందులో వేయండి. ఈ పరిహారం చేసే ముందు అమ్మవారిని చక్కగా పూజించండి. అమ్మవారి నామాలలో నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపిస్తూ కుంకుమతో అమ్మవారిని పూజించి పరిహారం చేయాలి. ఎరుపు రంగు వస్త్రంలో ఇవన్నీ వేసి మూట కట్టి అమ్మవారికి ఆ మూటకు ధూపం చూపించి హారతి ఇవ్వండి. కొంచెం సేపు అయిన తర్వాత ఆ మూటకు ఏదైనా దారం కట్టి ఇంటి ప్రధాన గుమ్మం బయట దీన్ని కట్టండి. గుమ్మానికి మధ్యలో కట్టినా పర్వాలేదు, గుమ్మానికి కుడివైపున కట్టినా పర్వాలేదు. ఇలా ఈ మూటలో ఇంటి గుమ్మానికి కట్టడం వలన మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారు కూడా దీనిని గుమ్మానికి కట్టుకోవచ్చు. అయితే ఈ మూటకు ప్రతిరోజు ధూపం వేయాలి. మళ్ళీ ఆ మూటను మూడు నెలలకు ఒకసారి మార్చుకోవాలి. అది కూడా అమావాస్య రోజు మార్చుకోవాలి. మీరు ఆ మూటను అమావాస్య గడియలు మొదలైనప్పుడు మార్చాలి. ఆ మూటని ఏదైనా పారే నీటిలో పడేయాలి. లేదా ఎవరు తిరగని ప్రదేశాలు ఉంటాయి కదా, అక్కడైనా సరే మూటను పడేయవచ్చు. ఈ మూటను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళాలి. ఇలా ఈ మూటను దసరా రోజు లేదా దసరా లోపు ఇంటి గుమ్మానికి కట్టి మూడు నెలల తర్వాత దాన్ని బయట పడేయాలి. ఇలా చేయడం వల్ల మీకున్న గ్రహ దోషాలు, మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా దసరా రోజు ఇది ఇంట ఇంటి గుమ్మానికి ఇది కట్టి మీకున్న కలలు సొంతం చేసుకొని ఆనందంగా జీవించండి. నవరాత్రుల్లో చివరి రోజైన విజయదశమిని ప్రజలు దసరా అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ దసరా రోజు ఈ ఆకుని ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీకున్న కష్టాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడు అవుతాడని అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
మరి దసరా రోజు ఏ ఆకు మీద దీపం వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిత్య జీవితంలో పూజ అయినా వ్రతమైన శుభకార్యమైన దీపారాధనతోనే మొదలు పెడతాం. దీపంలో దేవతలు వే వేదాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. దీపారాధనతో కాంతి శాంతి చేకూరుతాయి. దీపానికి చాలా విశిష్టత ఉన్నదని, అందువలనే దీపారాధనను ఒక పద్ధతిగా నిష్టగా చేయాలని పండితులు సూచిస్తున్నారు. దీపం వెలుగుకు విజ్ఞానానికి చిహ్నం. అజ్ఞానం అనే అంధకారం జ్ఞానం అనే దీపకాంతితో తొలగిపోతుంది. ఇంతటి ప్రాముఖ్యత ఉన్నది దీపాన్ని దేవీ నవరాత్రులలో చేసే ప్రతి పూజలో వెలిగిస్తారు. అయితే దసరా రోజు అమ్మవారికి దీపం వెలిగించేటప్పుడు ఒక ఆకు మీద దీపం వెలిగిస్తే అమ్మవారు అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. దసరా రోజు దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందిని నేరుగా నేల మీద పెట్టకూడదు. ఆకు మీద లేదా పళ్ళెం మీద ఉంచాలి. ప్రత్యేకించి ఈ దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. జమ్మి ఆకు మీద దీపం ఎలా వెలిగించాలి అంటే ఒక ప్లేట్ మీద లేదా తమలపాకు మీద జమ్మి ఆకుల రెమ్మలను ఉంచి ఆ జమ్మి ఆకు మీద దీపపు కుందిని పెట్టి ఆకు మీద వేసి ఒత్తులు వేసి దీపం పెట్టాలి. ఇలా దసరా రోజు జమ్మి ఆకు మీద దీపం పెడితే గ్రహ దోషాలు పోతాయి, రాహు కేతు దోషాలు పోతాయి, శని దోషాలు కూడా పోతాయి. జాతకంలో దోషాలు అనేటివి ఉండవు. కనుక ప్రతి ఒక్కరు కూడా విజయదశమి రోజు అనగా దసరా రోజు ఇలా దీపం వెలిగించండి. గ్రహ దోషాలన్నీ కూడా తొలగించుకొని సంతోషంగా జీవించండి. జగన్మాత అయినటువంటి దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించి విజయాన్ని పొందిన సందర్భంన పదవ రోజు ప్రజలంతా సంతోషంగా పండుగ జరుపుకుంటారు. బ్రహ్మదేవుడి వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురునిపై వారిలో రగిలిన క్రోధాగ్నికి ప్రకాశవంతమైన తేజముగా మారింది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుడి తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది చేతులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు అక్షరమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనముగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలబడి భీకరమైన యుద్ధాన్ని చేసింది ఆ తల్లి.
మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన బుధద్రుడు, మహామానుడు, అసిలోముడు, పాస్కలుడు, గిలాదుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తలబడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడినది. దేవితో తలపడిన అసురుడు మహిషరూపం, సింహరూపం, మానవ రూపంతో భయంకరముగా పోరు చేసి చివరకు మహిషి రూపంలో దేవి చేతిలో హతుడైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము సందర్భంగా దసరా పర్వదినంగా పిలువబడుతుంది. అదే విజయదశమి కూడా. విజయదశమి రోజునే శమీ పూజ కూడా నిర్వహిస్తారు. శ్రీరాముడి వనవాస సమయంలో కుటీరం జమ్మి చెట్టు చెక్కతోటే నిర్మించారని చెప్తూ ఉంటారు. శమి అంటే పాపాలని, శత్రువులని నశింపచేసేది. పంచ పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను శమి చెట్టుపైన పెట్టడం జరిగింది. విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించటం అనాది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం. శమి పూజ చేసి జమ్మి ఆకులను పెద్దలకు పంచి వారి ఆశీర్వాదము తీసుకోవడం ఎన్నో ఏండ్లుగా ఆనవాయితీగా వస్తూనే ఉంది. అలా దసరా రోజు జమ్మి ఆకులను బంగారంలా పంచుకుంటారని మనందరికీ తెలుసు. అయితే జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారు? జమ్మి పూజ తర్వాత జమ్మి ఆకులను ఎందుకు పంచుకుంటారనే కారణం మాత్రం తెలియదు. ఋగ్వేద కాలం నుంచి జమ్మి ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో జమ్మి వృక్షం అని పిలుస్తూ ఉంటారు. అమృతం కోసం దేవదానవులు పాల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో జమ్మి వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీనిని అరిణి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు శమి పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుడి మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెప్తుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తన ఆయుధాలని ఒక మూటలో కట్టి శమి వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమి వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్ళారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత శమి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమి వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. అప్పటి నుంచి విజయదశమి రోజున శమి వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది. దసరా రోజు సాయంత్రం సమయంలో జమ్మి చెట్టు వద్ద అపరాజితాదేవిని పూజించి శమి శమేతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అని శ్లోకం చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను తుంచుకొని వాటిని బంగారంలో భావించి ఇంటికి తీసుకెళ్తారు. దసరా రోజు శమీ పూజ తర్వాత జమ్మి చెట్టు కొమ్మలను కొట్టే సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆకులను ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. జమ్మి ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. జమ్మిని పూజించటం అంటే జీవితంలో సకల విజయాలను సాధించాలని కోరుకోవడమని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సెరువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. పూర్తిగా ఆకులు రాలి చెట్టు పోసిపోయినట్టు ఎప్పుడూ కనిపించదు. ఎప్పటి యువతకు, నగర వాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అందుకే శమీ వృక్షం చెట్టు ప్రదక్షిణ చేయాలని చెప్తూ ఉంటారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టే దసరా నాడు రైతులు కూడా తమ పశుపక్షాదుల ఆరోగ్యం కోసమే జమ్మి చెట్టును పూజిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి జమ్మి చెట్టు గురించి, ఆ దుర్గామాత గురించి విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఎప్పుడు ఉంటే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ దసరా లోపు ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే అంతా మంచి మంచి జరుగుతుంది.